Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా ముఖ్యమైనటువంటి డైలీ కరెంట్ అఫైర్స్ని ఆగస్టు ఒకటి, ఆగస్టు రెండు తేదీలలో నేషనల్ వైడ్గా జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు మనం చూద్దాం. మూడు ఇంపార్టెంట్ అయినటువంటి నేషనల్ కరెంట్ అఫైర్స్, చాలా ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దాం. అందులో ఒకటవ అంశము, దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు విశ్రాంతి సెలవు కల్పించిన తొలి రాష్ట్రం ఏది? రెండవది, ఏ రాష్ట్రము ఎంఎస్ స్వామినాథన్ జన్మదినం రోజున సుస్థిర వ్యవసాయ దినోత్సవంగా ప్రకటించింది? అలాగే ఏ రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతము ఆగస్టు నెల ఏడో సారీ ఆగస్టు నెల పన్నెండో తేదీన సఫాయి ఆందోళన్ దినోత్సవాన్ని ప్రకటించింది? ఈ మూడు నేషనల్ ఇష్యూస్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి. ఒక్కసారి మనం వాటిని చూద్దాం. మొదటిది ఏమిటంటే, దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు, వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రభుత్వ ఉద్యోగులకు విశ్రాంతి సెలవు విశ్రాంతి సెలవు కల్పించిన తొలి రాష్ట్రము. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. First state in India provided sabbatical leave scheme, very very important for their government employees. అయితే దేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు విశ్రాంతి, సబ్బాటికల్ లీవ్ అంటారు దాన్ని, దీన్ని కల్పించిన తొలి రాష్ట్రము సిక్కిం. Very very important this one, Sikkim రాష్ట్రం. ఈ సిక్కిం రాష్ట్రము ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి భారీగా విశ్రాంత సెలవులని ప్రకటించడం జరిగింది. In a trail blazing reform, ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సంస్కరణగా చెప్పుకోవచ్చు. ఎవరైతే త్రిపుర రాష్ట్రంలో ఆ రాష్ట్ర పరిధిలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తారో వారికి ఈ అవకాశం కల్పించింది. ఎస్పెషల్లీ యూత్, ఈ యూత్ అన్నవారు అయిష్టంగానే ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారికంటూ ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐడియాస్ ఉంటాయి. స్టార్టప్స్ని ప్రారంభించాలని, బిజినెసెస్ ప్రారంభించాలని, ఇట్లా రకరకాలైనటువంటి సదుపాయాలు అంటే వారికి ఐడియాస్ ఉంటాయి. అట్లాంటి వ్యాపారాలు చేసుకోవడం కోసం, అట్లాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం ఈ సెలవును వారు తీసుకోవచ్చు, ప్రొఫెషనల్ గ్రోత్ని పెంచుకోవచ్చు. అయితే ఈ సబ్బాటికల్ లీవ్ స్కీమ్ లేదా విశ్రాంతి సెలవులు ప్రభుత్వ ఉద్యోగంలో చేరి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యోగి అర్హుడు. ఈ సెలవు అనేది వారికి మూడు వందల అరవై ఐదు రోజుల నుండి, అంటే ఒక సంవత్సరం నుండి ఒక వెయ్యి ఎనభై ఐదు రోజుల వరకు కూడా వాడుకోవచ్చు. ఒక వెయ్యి ఎనభై ఐదు రోజుల వరకు, సారీ ఒక వెయ్యి ఎనభై రోజులు, ఒక వెయ్యి ఎనభై రోజులు అంటే సుమారుగా సుమారుగా మూడు సంవత్సరాల పాటు, మూడు సంవత్సరాల కంటే తక్కువే, మూడు సంవత్సరాల పాటు ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ మూడు సంవత్సరాల పాటు ఈ లీవ్లో వారికి బేసిక్ పేలో యాభై శాతం జీతం ఇవ్వడం కూడా జరుగుతుంది. Fifty percent of their basic pay during their absence. వారు ఆ టైంలో యాభై శాతం బేసిక్ పేను కూడా పొందవచ్చు. ఇప్పుడు పదివేలు బేసిక్ పే ఉంటే ఐదు వేలు జీతం వారు సెలవులు తీసుకున్నంత కాలము అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ వీరు సెలవు తీసుకున్నప్పుడు, ఆఫ్ జీతం తీసుకుంటున్నప్పుడు వారి సీనియారిటీ అలాగే కొనసాగుతుంది, వాళ్ళేమి జూనియర్ అవ్వడం ఉండదు. అలాగే కంటిన్యూటీ ఆఫ్ their service, వాళ్ళ సర్వీస్ కూడా కొనసాగుతున్నట్లు, ఎక్కడ బ్రేక్ అయినట్టుగా కూడా ఉండకుండా సర్వీస్ కంటిన్యూ అవుతుంది. అయితే ఒకవేళ ప్రభుత్వము వారి సేవలు అవసరం అనుకుంటే ఒక నెల రోజుల ముందు వారికి నోటీస్ ఇచ్చి ఉద్యోగంలో చేరమని ఆదేశాలు ఇవ్వవచ్చు. ఉద్దేశం ఖచ్చితంగానే నెల రోజుల ముందే వారికి ఇన్ఫార్మ్ చేస్తుంది, మీరు జాబ్లో జాయిన్ అవ్వండి అని. ఓకే, ప్రస్తుతం మనకి ఈ సిక్కిం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, గవర్నర్ ఎవరు అనేది కూడా ఒకసారి చూస్తే ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రస్తుతం Sikkim C M. Prem Singh Tamang, very very important. అలాగే సిక్కిం రాష్ట్ర గవర్నర్ ఎవరు అంటే ఓం ప్రకాష్ మాథుర్. గవర్నర్ ఎవరంటే ఓం ప్రకాష్ మాథుర్.
ఈ సిక్కింలో ముప్పై రెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, థర్టీ టూ అసెంబ్లీ. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. రెండవది, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, సుస్థిర వ్యవసాయ దినోత్సవం. సుస్థిర వ్యవసాయ దినోత్సవం, దీన్నే మనం సస్టైనబుల్ అగ్రికల్చర్ డే అంటారు. Sustainable agriculture day. అయితే దీనిని ఏ రాష్ట్రం ప్రకటించింది, ఎవరి కోసం ప్రకటించింది అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఈ అంశాన్ని ఒకసారి చూద్దాం. వ్యవసాయము అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎంఎస్ స్వామినాథన్. ఈ ఎంఎస్ స్వామినాథన్ గారు మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది. ఖచ్చితంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మానకొంబు సాంబశివన్ స్వామినాథన్ అంటారు. ఈయన భారత హరిత విప్లవ పితామహుడు అని పిలువబడతారు. ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన వ్యవసాయ రంగంలో అత్యద్భుతమైన చేసిన కృషికి గాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భారత ప్రభుత్వము దేశంలో అత్యున్నత పౌర సేవా పురస్కారం భారతరత్నాన్ని ప్రకటించి సన్మానించింది. అలాగే ఐక్యరాజ్య సమితి కూడా ఈయనని ఫాదర్ ఆఫ్ ఎకనామిక్ ఎన్విరాన్మెంట్ అని ప్రకటించింది. ఫాదర్ ఆఫ్ ఎకనామిక్ ఎన్విరాన్మెంట్, ఆర్థిక పర్యావరణ వ్యవస్థ పితామహుడుగా ఆయన పిలుస్తారు. అలాంటి ఈ ఎంఎస్ స్వామినాథను ఎప్పుడు జన్మించారు అంటే ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయన జన్మించారు. ఆయన ఎప్పుడు మరణించారు అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున మరణించారు. అయితే ఇప్పుడు ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు అంటే ఇప్పుడు ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈయనకి వందవ పుట్టినరోజు జరగబోతుంది. This is the centenary year of M S Swaminathan. అంటే ఆయనకు వందవ జన్మదినం. ఆ వందవ జన్మదినాన్ని బేస్ చేసుకొని ఈ ఆగస్టు ఏడో తేదీన ఈ సుస్థిర వ్యవసాయ దినోత్సవం లేదా సస్టైనబుల్ అగ్రికల్చర్ డే అగ్రికల్చర్ డేగా ఆగస్టు ఏడుని నిర్వహిస్తాము అని ప్రకటించిన రాష్ట్రం ఏది అంటే, చాలామంది ఈయన పుట్టిన రాష్ట్రమైన తమిళనాడు అనుకుంటారు. రేపు ప్రశ్న వచ్చినా కూడా ఆప్షన్ ఏలో తమిళనాడే ఉంటుంది. సుస్థిర వ్యవసాయ దినోత్సవంను ఆగస్టు ఏడున ఎంఎస్ స్వామినాథన్ పుట్టినరోజు సందర్భంగా ఆ దినోత్సవాన్ని ప్రకటించిన రాష్ట్రం ఏది అని ఇచ్చి ఆప్షన్ ఏలో తమిళనాడు ఇస్తాడు. అదే హండ్రెడ్ పర్సెంట్ పెడతారు, కానీ కాదండి, Maharashtra. Maharashtra announced this recently. దీనిని రీసెంట్గానే మహారాష్ట్ర గవర్నమెంట్ ప్రకటించింది. అంతేకాకుండా మహారాష్ట్రలో ఉన్నటువంటి అన్ని అగ్రికల్చరల్ కాలేజెస్లో, అగ్రికల్చరల్ యూనివర్సిటీస్లో doctor M S Swaminathan bio bio hope, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, బయో హ్యాపీనెస్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేస్తామని మహారాష్ట్ర ప్రకటించింది. Bio happiness centers very very important this one, ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే జాతీయ అంశాల పరంగా తీసుకుంటే మూడవ అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాము. చాలా చాలా ఇంపార్టెంటే, ఇది కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఆ ప్రశ్న రావడానికి అవకాశం ఉన్న ఆ అంశం ఏమిటో ఒకసారి చూద్దాం. సఫాయి ఆందోళన్ దినోత్సవం. సఫాయి ఆందోళన్ దినోత్సవం లేదా సఫాయి ఆందోళన్ డే అని మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఈ సఫాయి ఆందోళన్ డేని ఎవరు పాటిస్తున్నారు, ఎందుకు పాటిస్తున్నారు అన్నది ఒక్కసారి మనం చూద్దాం. భారతదేశంలో ఉన్న ప్రముఖ యూనియన్ టెరిటరీ ఈ దినోత్సవాన్ని పాటిస్తున్నాము అని ప్రకటించింది, రీసెంట్గానే ప్రకటించింది. లడక్ లడక్ అనేటువంటి కేంద్రపాలిత ప్రాంతము ఆగస్టు పన్నెండో తేదీన ఆగస్టు పన్నెండో తేదీన సఫాయి ఆందోళన్ దినోత్సవాన్ని పాటిస్తున్నట్లుగా ప్రకటించారు. ఎందుకు ఈ సఫాయి ఆందోళన్ దినోత్సవాన్ని పాటిస్తున్నారు అంటే చాలా చాలా ఇంపార్టెంట్. సింధు నది సింధు నదిని రక్షించడం కోసం, to preserve Indus river in the attempt of check water ప్యూ pollution. Sindhu నదిలో ఉన్నటువంటి నీటి కాలుష్య పరిమితిని పరీక్షించడం మరియు ప్రమోట్ కన్జర్వేషన్, దాని పరిరక్షణని కాపాడుకోవాలి అన్న ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం, సింధు నది పరిరక్షణ కోసం ఈ సఫాయి ఆందోళన దినోత్సవాన్ని లడక్ పాటిస్తుంది ఆగస్టు పన్నెండును అని ప్రకటించారు. సింధుయే కాకుండా లడక్ చుట్టూ ప్రవహిస్తున్న దాని ఉపనదులని కూడా సంరక్షిస్తాము, సంరక్షించే కార్యక్రమాలను చేపడతాము ఈ సఫాయి ఆందోళన దినోత్సవంలో భాగంగా అని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సింధు నదికి సంబంధించినటువంటి ఈ పరిశుభ్రత పరిరక్షణ కార్యక్రమంలో భారతీయ ఆర్మీ, భారతీయ ఎయిర్ ఫోర్స్, అలాగే ఆ యూనియన్ టెరిటరీస్కి సంబంధించినటువంటి ప్రభుత్వ సంస్థలు, అలాగే paramilitary forces, border road organisation సరిహద్దు రహదారి సంస్థ, అలాగే పాఠశాల విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు అని ప్రకటించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఈ ఆగస్టుకి సంబంధించిన ఇంటర్నేషనల్ అలాగే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఆగస్టు ఒకటి రెండు తేదీల కరెంట్ అఫైర్స్ని మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.